దేవుని వాక్యాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుంచి నలభై యాభై రెండు వరకు చదువుకుందాం. నలభై ఆరో వచనం నుంచి యాభై రెండు వరకు చదువుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు బర్తమై గుడ్డి భిక్షకుడు ఇక్కడ ఉన్నాడు. మరి ఈయన యెరికో పట్టణమునకు, అంటే యేసుక్రీస్తు ప్రభువారు యెరికో పట్టణమునకు వచ్చి మరి ఆయన తన శిష్యులతో కూడా ఆ బహుజన సమూహంతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా యెరికో పట్టణంకి వచ్చారు. తర్వాత మళ్ళీ బయలుదేరి వచ్చుచుండగా అక్కడ చూస్తున్నప్పుడు బర్తమై బర్తమై అయిన గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చున్నాడు. త్రోవ పక్కన కూర్చున్నాడు. మరి యేసు క్రీస్తు ప్రభువారు వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా ఆయన జ ఆయన జన సమూహము అంటే వేల మంది ప్రభువారు వెంట వెళ్తా వెళ్తూ ఉన్నారు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈయన భౌతికంగా నేత్రాలు కనబడట్లేవు, కానీ శబ్దాన్ని మాత్రం విన్నాడు. ఏంటి ఈ చప్పుడు, ఏంది అసలు ఏంటి అని అడుగుతున్నప్పుడు వారు చెప్పారు. వారు చెప్పి మాట్లాడుతున్నారు, ఆయన నజరేయుడైన యేసు అని వాడు విని, చూసారా, విన్నాడు. ఈనాడు కళ్ళును కూడా చూడలేకపోతున్నారు, చెవులను కూడా వినలేకపోతున్నాడు. మరి అతని నేత్రాలు ఆ మూయబడ్డ కూడా నజరేయుడైన యేసు అని వాడు విన్నాడు. విన్న వెంటనే చూడు, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టాడు. అంటే ఎప్పుడైతే నువ్వు వింటావో, వింటున్నప్పుడు నీలోనికి విశ్వాసము బలముగా వస్తుంది. యేసు క్రీస్తు ప్రభు దగ్గర ఉన్న విశ్వాసము మహాప్రభావముతో నీలోనికి వచ్చి, ఈయన సృష్టికర్త అయిన దేవుడు, ఈయన నిన్ను స్వస్థపరచగలడు, ఈయన నీ జీవితంలో అద్భుతం చేయగలడు, నీ జీవితంలో ఆశ్చర్యకార్యము చేయగలడని ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే నిన్ను పురికొల్పుతుంది, నిన్ను ధైర్యపరుస్తుంది. అయ్యో, ఇన్ని రోజులు మనుషుల మీద ఆధారపడ్డావు, మనుషులను తిట్టుకున్నారే, నీవు గుడ్డివాడవని తిట్టారు, నీవు దరిద్రుడవని తిట్టారు, నీకు ఏమీ లేదని నిన్ను తిట్టారు. కానీ ఇప్పుడు చూడు, నీవు వారి మీద ఆధారపడవలసిన అవసరం లేదు. ఈ రూట్లో యేసు క్రీస్తు ప్రభు వారు వెళ్తున్నాడు అని వాడు విన్న వెంటనే ఎంత అద్భుతంగా చూడండి. దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలు పెట్టెను. కేకలేస్తా ఉన్నాడు.
మరి నీవు కూడా ఇలాంటి కేకలేస్తున్నావా? భయంకరమైన శ్రమలో ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు, కష్టాల్లో ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని వింటున్నావా? వింటే నీవు కూడా ఈ యొక్క బర్తమై వ్యక్తిలాగా నీవు కేకలు వేస్తావు, నీవు ప్రార్థన చేస్తావు, నీవు యేసుక్రీస్తు మీద ఆధారపడతావు. మరి ఇప్పుడు ఆయన కేకలు వేశాడు. ఇప్పుడు మనం చూస్తూ ఉండ చూడు, ఓరకుండుమని అనేకులు అని గద్దించిరి. చూసారా, ఓరకుండుమని గద్దించాడు. ఏయ్ గుడ్డోడా, నీ దగ్గరికి ఏంట్రా యేసుప్రభు రావడం? దరిద్రమైన బట్టలు చూడు, నీ ముఖం చూడు, నువ్వు ఎలా ఉన్నావు, నీ పరిస్థితి ఏంటి, కంపు వాసన, నీ దగ్గరికి యేసుప్రభు వస్తాడా అని ఏం చేశారంటే ఎగతాళి చేశారు, తృణీకరించారు, అవమానపరిచారు. నిజమే, ఇలాంటి ప్రజల మధ్యలో ఉన్నావా? తృణీకరించే ప్రజలు, గాయపరిచే ప్రజలు, అవమానపరిచే ప్రజలు, నిందించే ప్రజలు, ఏడ్పించే ప్రజల మధ్యలో ఉన్నావా? ఒక్కసారి ఈ లేఖన భాగాన్ని వినుమని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ అతడు చూడు, కానీ వాడు దావీదు కుమారుడు నన్ను కరుణింపమని మరి ఎక్కువ కేకలు వేశాను. చూసారా, మరి ఎక్కువ కేకలు వేశాను. వారిని పట్టించుకుంటలేడు. మరి నీవు కూడా నిన్ను అవమానపరిచిన, బాధపరిచిన, గాయపరిచిన వారి మాటలు పట్టించుకోకు. వారి మాటలు పట్టించుకుంటే నీలో విశ్వాసాన్ని పెంచుకోలేవు, నీ విశ్వాసాన్ని వృద్ధిపరచుకోలేవు, యేసుక్రీస్తు మీద నువ్వు ఆధారపడలేవు, యేసుక్రీస్తు వైపు చూడలేవు. కానీ ఇక్కడ ఉన్న ఈయన బర్తమై వారి మాటలు పట్టించుకోలేదు, మరి ఎక్కువ కేకలు వేస్తున్నాడు. నన్ను కరుణించి యేసయ్యా, నన్ను కరుణించి యేసయ్యా, నా దగ్గర రావయ్యా అని అడుగుతా ఉన్నాడు. అప్పుడు యేసు నిలిచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడు, సృష్టికర్త అయిన దేవుడు నిలిచాడు. మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయగలిగాడు ప్రార్థన ద్వారా. యెహోషువ సూర్యుని చంద్రుని ఆపగలిగాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్ని గుండాన్ని చల్లార్చగలిగారు. దానియేలు ప్రార్థన చేయగా సింహాలు మూయించబడ్డాయి. కానీ బర్తమై ప్రార్థన చేస్తున్నప్పుడు సృష్టికర్త అయిన మహాదేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు నిలిచెను. నువ్వు ఇలా కేకలు వేస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఇప్పుడు నిలిచి వాని నా యొద్దకు తీసుకురండి అని చెప్పగా వారు గ్రుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. ఇప్పుడు చూడు, వారందరూ ఎదుట ఇతనికి ఎంత గొప్పగా, ఇందాక అన్నారు కదా మీరు, ఆయన నీ దగ్గరకు వస్తారన్నాడు, ఇప్పుడు చూడు నన్ను పిలుస్తున్నాడని వాడు సంతోషంతో వెళ్తూ ఉన్నాడు.
కానీ వెళ్ళిన తర్వాత చూడండి ఏమంటున్నాడు, యేసు నేను నీకేమి చేయగోరుచున్నావని వాణ్ణి అడగగా గుడ్డివాడు, బోధకుడా నాకు దృష్టి కలగజేయమని ఆయనతో అనెను. నాకు దృష్టి దృష్టి కలగజేయి, నాకు దృష్టి కలగజేయి. నీవు సృష్టికర్త అయిన దేవుడవు, నీవు ఈ అందమైన సృష్టిని, ఈ ప్రకృతిని చూసే కృపను నాకు దయచేయమని ఏడుస్తూ దేవుని అడుగుతున్నాడు. ఇప్పుడు ప్రభువారు చూడండి, నీవు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు దృష్టి గలవాడై త్రోవను ఆయన వెంట వెళ్ళెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడు. దేవుడు నువ్వు వింటే నీలోనికి విశ్వాసం వస్తుంది. ఇప్పుడు ప్రభువారు చెప్పాడు, వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందంటే ఆ త్రోవను వెళుతుండగానే అతడు బాగయ్యాడు, ఆయన వెంట వెళ్ళాడు. మరి నీవు లోకం వెంట వెళ్తున్నావేమో, లోక ఆశల వెంట వెళ్తున్నావేమో, కానీ నీవు వెళ్ళవలసింది యేసుక్రీస్తు మార్గములో, యేసుక్రీస్తు అడుగుజాడలు నడవాలి. ఆయన మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు. మరి గుడ్డి బర్తమై భిక్షకుడు మారినట్టుగా నీవు మారితే ఆయన జీవితంలో పొందుకున్న అద్భుతము నీ జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు చేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రములు, మీకు వందనాలు. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుండి యాభై రెండు వరకు మా ముందుకు తీసుకొచ్చిన అయ్యా ప్రభు లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. బర్తమై గుడ్డి భిక్షకుడు ఎదుట మీరు చేసిన అద్భుతాలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మా అందరి జీవితంలో అద్భుతం జరిగించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.